అలా పరిచయం వీరికి.
సార్, ఇప్పుడు లాంగ్ జర్నీ చేసుకుంటూ హైదరాబాద్ నుంచి బైక్ డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు సార్. సో అలిసిపోయి కానీ కళ్ళు తిరిగి కానీ ఏమన్నా పడ్డారా, లేదంటే హార్ట్ స్ట్రోక్ లాంటి ఏమన్నా ప్రైమరీగా ఏమన్నా దాంట్లో గుర్తించారు సార్?
అది అది హార్ట్ స్ట్రోక్ డాక్టర్స్ ఇస్తారు కదా సార్, మేము
సార్, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎఫ్ఎస్ఎల్కి పంపించారు కదా సార్, ఎంత టైం పడుతుందండి?
అదే ఎప్పుడు పోస్ట్ మార్టం నివేదిక ఎప్పుడు?
అంటే ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని గంటలు?
క్విక్గానే తీసుకుంటామండి. We will ask them to
అంటే దానికి ఏదో time bound ఏదో ఉంటుంది కదా.
ఇది స్పెషల్ కేసు కింద మనం త్వరగానే తెప్పిస్తాం.
ఎస్పీ గారు, ఈ రోడ్డు మార్జిన్ ఎలా ఉంది సార్ అక్కడ? అసలు ఒకసారి
అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఈ రోడ్ మార్జిన్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ సీన్ ఆఫ్ ఆఫెన్స్ దగ్గర మాత్రం చూడండి, కొత్తగా కొద్దిగా గ్రావెల్ వేశారు. అంటే ఇక్కడ వెహికల్స్ కొద్దిగా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా మాదిరి కూడా మనకు కనిపిస్తూ ఉంది. చూడండి, పైకి చూడండి, చూడండి రోడ్ చూడండి, అదొక ప్యాచ్.
ఆయన లైట్ ఒకటి లేదు, ఎదురుకుండా లైట్ ఏదో వచ్చి కళ్ళల్లో పడేవాడికి లైట్ లేదు కాబట్టి ఇదే ఛాన్స్.
అంటే ఒకరు ఏమంటే వారు హెడ్ లైన్తో ఓన్లీ హెడ్ లైట్ లేకుండా బ్లింకర్ తోటి వారు ట్రావెల్ చేస్తున్నారు, చాలా డిస్టెన్స్ వెళ్తూ ఉన్నారు.
అవును, పక్క కారు ఆధారంగా వెళ్తుంది.
అదొక అబ్జర్వేషన్ మీరు చూడాలి.
చాలా డిస్టెన్స్ నుంచి
రైట్.
సార్, బేసికల్గా ఇప్పుడు ఏం ఫైనలైజ్ చేశారు సార్? ఇప్పటిదాకా collective evidences, CC camera footage, మీరు చేసిన ఎస్టిమేషన్స్, మీ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అన్ని చేశారు కదా. ఇప్పటికి మనం ప్రపంచానికి ఏమని చెప్తాం మనం ఇచ్చేది?
అంటే ఇప్పుడు కేసు పూర్తిగా మనం చెప్పలేం కదండి, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ రావాలి, కాజ్ ఆఫ్ డెత్ ఎగ్జాక్ట్గా చెప్పాలి. ఇది ఇన్వెస్టిగేషన్లో ఎప్పటికప్పుడు మీకు ఫైండింగ్స్ ట్రాన్స్పరెంట్గా ఉండడానికి మేము చెప్తున్నాం, ప్రోగ్రెస్ చెప్తాం. ఎందుకంటే ఎటువంటి అనుమానాలు రాకూడదు, ప్రజలందరికీ తెలియజేయాలి.
ఎస్
గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ విధంగా మనకు చెప్పారు, అందుకని మేము చేస్తున్నాము. ఇంకేమైనా మేము కంక్లూడ్ చేయలేదు, మీరు ఇంకా మీ దగ్గర ఎవిడెన్స్ ఉండొచ్చు, కొంతమంది దగ్గర అనుమానాలు ఉండొచ్చు, అవి కూడా మేము పరిగణలో తీసుకొని పూర్తిస్థాయి దర్యాప్తు చేసిన తర్వాతనే మేము ఫైండింగ్ ఇస్తాం.
సార్, ఆల్మోస్ట్ 6 డేస్ అవుతుంది సార్. మొత్తం ఏపీ తెలంగాణలో కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. అంటే ఎలా జరిగింది అనేది కూడా యానిమేషన్ చేసి పెడుతున్నారు. సో టెక్నాలజీ మారింది, టెక్నాలజీ మారినా ఎన్ని రోజులు పడుతుందంటారు?
అంటే
టెక్నాలజీ అంటే ఇప్పుడు ఒకటి post mortem report, final report వచ్చే వరకు మనం ఎలా కంక్లూడ్ చేస్తాము, ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి, ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇష్యూస్ ఉన్నాయి. అందువల్ల మనము పూర్తి స్థాయి నివేదిక వచ్చిన తర్వాత మనం చెప్పగలం.
సార్, స్పాట్ లో కర్రలు, రక్తం మరకలతో ఉన్న కర్రలు ఉన్నాయంటూ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. అక్కడ స్పాట్ లో కూడా ఆ కర్రలు కూడా మనం కూడా ఫైండ్ అవుట్ చేసాం, అంటే చూసాం మేము కూడా.
అంటే రక్తం ఇప్పుడు అక్కడ ఉన్నారు, ఉంది, అది ఎలా వచ్చింది
అయ్యా
అంటే ఇప్పుడు పోస్ట్ మార్టంలో మనకి ఇంజురీస్ ఎలా అయిందని కూడా డాక్టర్స్ ఇస్తారు,
సార్.
డాక్టర్స్ ఇస్తారు.
అది కర్రలతో కొట్టారా లేకపోతే ఇంకో విధంగా అయిందా ఇంకో విధంగా అయిందా, దాన్ని బట్టి మనం ఇన్వెస్టిగేషన్ కంక్లూడ్ చేస్తాం.
సార్, ఇంకొక డౌట్ వస్తుంది. అంటే ఆ పోస్టుల్లో సార్, బైక్ డ్రైవ్ చేసి అతను ఎక్కడో హెల్మెట్ తీయలేదు ప్రవీణ్ అని అతను. అసలు ఆ డ్రైవ్ చేసింది ప్రవీణ్ గారు కాదా, తర్వాత తీసుకొచ్చి పక్క నుంచి డెడ్ బాడీ పాడేశారు అనేది రీసెంట్ గా పోస్టులు పెడుతున్నారు. సో ఎక్కడ ఫేస్ రివీల్ అవ్వాలి. సో ఆ బాడీ కూడా లావుగా ఉంది, ఈయన సన్నగా ఉంటారు అనేది ఒక పాయింట్.
బాడీ స్ట్రక్చర్
అంటే ఇప్పుడు ఒకటి ఇమాజినేషన్కి there is no end, we must go by facts. Police ఆఫీసర్గా must go by.
ఓకే, ఇప్పుడు ఫొరెన్సిక్లో మనకి ఇంకా జూమ్ చేద్దాము, ఆ పిక్చర్ని చూసి ఇంకా clarity ఇస్తాము.
Next time phone ఉంది, ఫోన్ అక్కడ పడి ఉంది, ఎవరు పట్టుకెళ్తారు, ఎవరు పట్టుకో
అది కూడా ఫోన్ అక్కడ పెట్టి వెళ్ళిపోయారు అనేది.
ఓకే ఓకే, అనుమానాలన్నీ మీరు చెప్పండి, మేము నివృత్తి చేస్తాము. ఈ పాయింట్ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తీసుకెళ్తామండి.
సార్
లోపలికి లేదు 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 లేదు, మీరు చూడండి వెళ్ళి. అక్కడ రెయిన్ వాటర్ పోవడానికి పాత రోజుల్లో రాయిలతో కట్టిన రెయిన్ డ్రైన్ ఉంది, మీరు చూసారు లేదు? రాళ్ళు పాత ఓల్డ్ స్టోన్స్తో ఆ వాల్ ఉంటుంది ఒక పక్క.
ఎస్పీ
రెండు
సార్ అసలు హెడ్ లైట్ ఎక్కువ
గారు ఇప్పుడు
అది
డ్యామేజ్ అయింది సార్. అసలు హెడ్ లైట్ ఎక్కువ డ్యామేజ్ అయి ఉండొచ్చు మీ ప్రకారం.
అది అది ఇంతవరకు మాకు ఎక్కడ ఎక్కడ
స్టార్టింగ్ కూడా హెడ్ లైట్ లేదు.
సార్, ఎస్పీ గారు ఇప్పుడు ఎంత స్పీడ్తో ఆయన అక్కడ బయలుదేరారు, ఏ స్పీడ్లో అన్నది అది ఏమైనా వచ్చిందా sir?
అది కూడా అడుగుతాం. అది కూడా ఇప్పుడు టోల్ ప్లాజా అది ఉంది కదా, so that will be MA ఇన్స్పెక్టర్కి ఇచ్చి we will ask how much speed is maintaining.
Toll plaza to toll plaza
Sir, body మీద బండి ఉన్నట్టు వస్తుంది, అది కూడా ఫేక్ అండి. బాడీ మీద బండి ఉందండి.
బండి అది ఉంది మన సీన్లో ఉంది కదా, ఉంది కదండి శ్రీకాంత్ ఫోటో ఉంది సార్, దాని మీద ఉంది, చూశాను సార్.
ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయా? Scene of photographs, dead body photographs ఉన్నాయా? పెట్టండి, చూపిస్తాను.
డౌట్ మాకు. అంటే మీరు క్లారిటీ ఇచ్చారనుకోండి, మాకు ఏదో ఉంటుంది కదా మీడియా పర్సన్స్ కింద.
అది కాదు, అది కూడా ఫిజిక్స్ డిపార్ట్మెంట్ FSL నుంచి వచ్చారు. వారికి చూపించాము. వారు ఖచ్చితంగా దీని మీద క్రైమ్ సీన్ ఎంత డెప్త్ ఉంది, దాని స్లోప్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా స్టడీ చేశారు. దాని మీద ఎలా జరిగి ఉండొచ్చు కూడా వాళ్ళు చెప్తారు.
సార్, క్రైమ్ సీన్ ని ప్రొటెక్ట్ చేయలేదంటూ కూడా రాజేష్ మాస్టర్ అంటున్నారు.
ఓకే ఓకే
అంటే ఏమి లేదు సార్, క్రైమ్ సీన్ ని ప్రొటెక్ట్ చేయలేదు, ఆయన పెద్ద వ్యక్తి అని చెప్పినా కూడా ఎందుకు క్రైమ్ సీన్ ని ప్రొటెక్ట్ చేయలేదని రాజేష్ మాస్టర్.
చేశారండి, చేశారు అన్ని
అంటే మనకి ఇన్ఫర్మేషన్ రావడమే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చింది కదా.
ముందు రోజు జరిగిన సోషల్ మీడియాలో వాళ్ళందరూ అక్కడికి లైవ్ పెట్టారు కదా సార్, అందుకే ఎందుకు చేయలేదని అడుగుతున్నారు కదా దాన్ని.
లేదండి, చేశారు. అక్కడ ఏమేమి సేకరించాలి అన్నీ సేకరించారు. There is no ఏది ఉంది బాబు, అది
అంటే 84 కొడితే కానీ అది రాదండి.
ఫోటోగ్రాఫ్స్ పెట్టండి అమ్మా, సీన్ ఆఫ్ ఫోటోగ్రాఫ్స్.
ఫోటోగ్రాఫ్ పెట్టు.
84 90 కొడితే కానీ యావరేజ్ రాదు.
సార్ ఫైనల్గా ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటున్నారు సార్? యాక్సిడెంట్ అంటున్నారా లేకపోతే పడిపోయారు అంటున్నారా?
వారు ఎటువంటి అనుమానం లేదు మాకెవరి మీద. ఏమండి, మీరు పోలీస్ వారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. మీరు ఇన్వెస్టిగేట్ చేసి ఫైనల్గా చెప్పండి.
సార్, ఆయన భార్యను ఎవరో బెదిరించారు, సైలెంట్గా పోస్ట్ మార్టం చేసుకుని అని వాళ్ళు.
ఆమె ఏం చెప్పలేదు, మనకేం చెప్పలేదండి స్టేట్మెంట్. ఇప్పుడు అక్కడ ఇన్స్పెక్టర్
ఇవన్నీ అడుగుతాం, మీరు మీ అనుమానాలన్నీ చెప్తున్నారు కదా, ఈ క్వశ్చన్స్ అన్ని నోట్ చేసుకొని will ask.
చూపించారు, బాడీ బండి ఉన్నది
ఎస్పీ గారు ఇప్పుడు 74 స్పీడ్లో ఆయన నల్లజర్ల నుంచి కొవ్వూరు టోల్ గేట్ దాకా వచ్చారు. 90 మెయింటైన్ చేస్తే కానీ 74 రాదు అక్కడి నుంచి డిస్టెన్స్.
అది మీరు మరి.
అదేనండి, ఇది క్యాల్కులేట్ చేయొచ్చు. ఆ టోల్ గేట్ ఎంత పాస్ సార్ ఇక్కడ.
బ్రేక్ వేసుకోవడానికి ఈయనకి.